గత ప్రభుత్వం ఎకానమిక్ బోర్డును తుంగలో తొక్కిందని మంత్రి T. G. Bharath అన్నారు. ఈ బోర్డుపై రివైవ్ చేసి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. పరిశ్రమల్లో వాటర్ సమస్య పరిష్కారం కోసం ఇండస్ట్రీలకు పైప్ లైన్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. గత TDP హయాంలోనే పవర్ సబ్సిడీకి చాలా పాలసీలు తీసుకొచ్చామని తెలిపారు.
ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డ్ అనేది ఉంది అధ్యక్ష. మనకి లాస్ట్ గవర్నమెంట్లో తుంగలో తొక్కేశారనమాట. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు సారు మంచి ఉద్దేశంతో చంద్రబాబు గారు అప్పుడు 14 నుంచి 19లో పెట్టినారు. అది దాదాపు 70 ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, ప్రొఫెషనల్స్తో రన్ చేసే ఆర్గనైజేషన్ అది. సో త్రూ అవుట్ స్టేట్ develop కావాలా, ఆల్ డిస్ట్రిక్ట్స్ అన్ని ప్లేసెస్లో కూడా ఏవేవి ఎక్కడ ఫెసిలిటేట్ చేసే దానికోసం అని చెప్పి ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రివైవ్ చేయడం జరిగింది. కొన్ని పాయింట్స్ చెప్పారు. వాటర్ ఫెసిలిటీ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఉండే ఇండస్ట్రీస్కే చాలా ప్రాబ్లం ఉందని, అది ఎక్స్ప్లోర్ చేస్తాం. వేరే దగ్గర నుంచి ఒకవేళ వాటర్ లైన్ వేసి ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది, మనకేమైనా లీడ్స్ జనరేట్ అయ్యి వచ్చేదానికి ఉంది, సభ్యులకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించినారు ఇట్లా పెద్ద ప్లాంట్ వచ్చేదానికి ఉంది, వాటర్ లైన్ కానీ ఫెసిలిటీ చేస్తామంటే వాటర్ లైన్ ఏపీఐఐసీ నుంచి ఏర్పాటు చేసే దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు, అది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అలాగే పవర్ సబ్సిడీ గురించి కొంత చెప్పారు. సభ్యులకి నేను చెప్పేది ఏమంటే మనము పాలసీస్ చాలా పాలసీస్ తెచ్చినాం అధ్యక్ష. మేము కూడా గ్రూప్లో ఉన్నాం, ఒకసారి షేర్ చేస్తాం మన దగ్గర ఉండే పాలసీస్ అని. ఈ పవర్ సబ్సిడీస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా కవర్ అయినాయి అధ్యక్ష. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గురించి కూడా చెప్పారు. లోకేష్ గారు ఆల్రెడీ ప్లాన్ అయితే చేశారు, ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో స్కిల్ డెవలప్మెంట్ చేయాలా, అక్కడ వచ్చే ఇండస్ట్రీస్ ఏమున్నాయో దానికి అనుకూలంగా స్కిల్స్ డెవలప్ చేసేకి లేకపోతే ఐటీఐ కాలేజెస్తో కూడా లింక్ చేసి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కూడా ప్లానింగ్ ఉంది. ఇంజనీరింగ్ కాలేజెస్తో ఏమన్నా ఉంటే అవి కూడా లింక్ చేసి ప్లాన్ చేసే దాంట్లో ఉంది, అది ఆల్రెడీ ప్లాన్ ఉంది అధ్యక్ష. స్పెసిఫిక్గా ఇక్కడ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏమన్నా ఉంటే అక్కడ ఉండే ఇండస్ట్రీస్తో మాట్లాడి అది కూడా ఎట్లయినా మన కామన్ ఫెసిలిటీస్ ఉంది, అది కూడా ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తాము అధ్యక్ష. Thank you.